Hello hi friends, welcome back to our channel Praveena talking vlogs. ఇవాళ ఏంది అని చూస్తారా, ఎల్లమ్మ టెంపుల్కి అయితే కామారెడ్డికి పోయినాం. చూసే వాళ్ళకైతే ఊరికే ఏంది ఎల్లమ్మ అని అనుకుంటారు, కానీ ఇదైతే మాత్రం పెద్ద ఎల్లమ్మ టెంపుల్. ఫస్ట్ టైం ఇంత పెద్ద ఎల్లమ్మని చూసుడైతే.
ఇగో ఇగో చిక్క, ఇగో ఇగో మమ్మీ మమ్మీ. డోర్ ఉంది కదా, డోర్ దగ్గర ఉంది ఎల్లమ్మ లోపల.
నేనే ఫస్ట్ టైం చూడడం కామారెడ్డి దగ్గర. వెళ్ళేటప్పుడు దారిలో కూడా వీడియో తీసినా కానీ ఎందుకు అంత పెద్ద వీడియో పెట్టడం అని అయితే పెట్టలేదు. చూడండి ఎల్లమ్మ ఇక్కడ నుండి బయట చూస్తే ఇది ఫైనల్గా ఎల్లమ్మ దేవుడు దేవత ఎంత మంచిగా ఉంది చూడు. ఒకసారి చూస్తే అబ్బా అట్లనే చూడాలనిపించింది.
పోతాం
ఈ గుడి మొత్తం అయితే తీసిన, కాకపోతే లెంత్ ఎక్కువ అవుతుందని అయితే యాడ్ చేయలే. పెద్ద టెంపుల్, ఒక ఎకరం లాగా ఉంది, ప్లేస్ కూడా మంచిగా ఉంది.
ఇది చూడు,
ఎల్లమ్మ దేవత చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడైతే పిన్ని వాళ్ళు బోనం తీసి ఎల్లమ్మ పట్నం వేసుకున్నారు.
పట్నం చూపిస్తా.
ఇదే ఆ పట్నం అనేది ఇదే. మొత్తం పాము దించిండు, అదంతా ఫైనల్గా అయిపోయిన తర్వాత చూపిస్తా. ఇక్కడ ఇక బోనం అన్నీ చేసుకొని అయితే టెంపుల్కి పోయినాం. టెంపుల్ చుట్టూ తిరిగేటప్పుడు ఈ మేక అయితే అస్సలు నడుస్తలేదు. ఫైనల్ లాస్ట్కి అయితే మా హస్బెండ్ పట్టుకొని ఇక దాన్ని ఎత్తుకొని వచ్చిండు, పిల్లని ఎత్తుకొని వచ్చినట్టు. అయితే ఇది ఇక్కడ జగిత్యాల దగ్గర రంగపేట పిన్ని వాళ్ళది. ఆ రంగపేట నుండి వాళ్ళకి ఇక్కడ కామారెడ్డి దగ్గర, కామారెడ్డి అంటే కామారెడ్డికి ఇంకొక 12 కిలోమీటర్స్ అయితే కామారెడ్డి, ఆ దగ్గరలో ఈ టెంపుల్ ఉంటుంది భవానీపేట అని, అక్కడ ఈ ఎల్లమ్మ టెంపుల్. కానీ ఫస్ట్ టైం ఇంత పెద్ద ఎల్లమ్మని అయితే చూడడం. ఎట్లా అంటే మస్తు పెద్దగా ఉంది. మళ్ళీ ఒక్కొక్క ఒక్కొక్క గ్యాప్ ఇచ్చుకుంటూ మళ్ళీ అన్నీ దేవతలు ఉన్నాయి అక్కడ. శివుడు, బాలెల్లమ్మ అని, పోచమ్మ అని, మత్తడ పోచమ్మ అని సంథింగ్ ఇవన్నీ ఉన్నాయి. ఎందుకంటే పాపతోటి వెళ్ళినా కాబట్టి నేను అవన్నీ వీడియోస్ అయితే తీయలేకపోయినా. ఇంకా ప్లస్ ఏంటి అంటే ఎండకి నాతోటి కాలేదు అసలు. మళ్ళీ ఆ స్లాబ్ కిందనే ఇంకా పాపను కూర్చోబెట్టుకుని అయితే చాలాసేపు కూర్చున్నా. వంటలు అవన్నీ అయ్యేసరికి మేక అవన్నీ కట్ చేసేవరకు నేను శారీ తీసుకుపోయినా కొత్తది, ఎందుకంటే టెంపుల్ కాబట్టి మంచి చీర కట్టుకోవాలని. ఆ శారీ కట్టుకోలే, పాపకు మంచి ఫ్రాక్ తీసుకుపోయినా. ఇంకా ఆమె అసలు తట్టుకోదని చెప్పి ఫ్రాక్ వేయలేదు, ఏమీ లేదు. అదే పాత డ్రెస్ల మీదనే స్నానం చేసినాం. స్నానం కూడా మంచిగా అయితే మేము యాక్చువల్గా ఏంటంటే ఒకరోజు ముందు వెళ్ళినాం, అక్కడనే స్టే చేసినాం. నిద్ర చేసి నెక్స్ట్ డే మార్నింగ్ రోజు సోమవారం వెళ్ళినాం, నా బర్త్డే రోజు May 20. మళ్ళీ నెక్స్ట్ డే రోజు ఏం చేసినామంటే నల్ల దగ్గర స్నానాలు చేసినాం, బయట స్నానాలు చేసి అదంతా చేసినాం. అదంతా మంచిగా అనిపించింది. వ్లాగ్ తీసినా కానీ అదంతా యాడ్ చేయలే. బాగా అనిపించింది టెంపుల్ అయితే. చూడండి అక్కడక్కడ చిన్నగా కనిపిస్తాయి. ఇక్కడ ఉంది కదా, అక్కడైతే పాము పుట్ట. ఒకరైతే ఏమైందంటే వీడియో తీయలే కానీ పాము పుట్ట పైనకి వాళ్ళ మేక తప్పించుకొని పోయి పుట్ట చుట్టూ తిరిగి అసలు రాలేదు. మస్తు సేపు వాళ్ళనైతే సతాయించింది. కానీ ఈ ఎల్లమ్మ అయితే మంచిగా ఉంది. అటు సైడ్ ఎవరైనా చూస్తే అయితే నాకు కామెంట్ చేయండి, మస్తు అనిపించింది. ఇంకా పాపని ఎవరికి ఇచ్చిన అప్పుడు కానీ ఇక మేమైతే తిరిగినాం. ఇది ఎల్లమ్మ ముందు పట్నం వేస్తారు పిన్ని వాళ్ళు. ఇక్కడ పాము దించిండు, ఇక్కడ బోనం అవన్నీ కోడిగుడ్లు నిమ్మకాయలు అవన్నీ పెట్టినవి కూడా ఉండే. ఇక్కడ ఇక తిరిగిన తర్వాత ఇక్కడ బోనం పెట్టేసి ఇక అమ్మవారికి సమర్పించి నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఈమె గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, ఆమెకి దేవుడు వస్తుంది, తాత వాళ్ళ చెల్లె అన్నట్టు. తాత వాళ్ళ చెల్లె ఆమె పట్నం దొక్కుతుంది. లాస్ట్ చూపిస్తా చూడండి. నెక్స్ట్ ఇంకా వీళ్ళకి కొంచెం ఏంటి పట్నం వేసుకున్న వాళ్ళకి ఓడి బియ్యం పోయడం ఇవన్నీ అది ఇది అవన్నీ చేసిర్రు అక్కడ. కొన్ని కొన్ని నేనైతే హెల్ప్ చేసిన, అందుకని వీడియో అయితే తీయలేను. ఇది ఎల్లమ్మ పట్నం బోనం తీసి ఎల్లమ్మ పట్నం చేసిర్రు. అక్కడనే మేకను కట్ చేసిర్రు, తిన్నాం కూడా. తినేటప్పుడు అయితే పాపం మస్తు ఏడ్చింది, అందుకని ఇక నేనైతే వీడియో కూడా తీయలే. ఇక్కడ పాప పేరు మీద మనీ దేవునికి మనీ చదివిపిస్తారు అన్నట్టు, అట్లా చదివిపిస్తే అయితే మంచిది అంటారు. అయితే ఓన్లీ పాప కాదు, అక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆయనకి వీళ్ళు మాతోటి వచ్చారు బైండ్లు అంటారు, వీళ్ళని తీసుకొని వచ్చింది పిన్ని. వీళ్ళకి పైసలు చదివిపిస్తే మనకి మన పేరు మీద దేవునికి మంచిది అని అంటారు. చూడుర్రి మంచిగా అనిపిస్తుంది. మన పేరు చెప్పుకుంటూ చేస్తాడు. లాస్ట్లో అయితే ఇక పట్నం అంతా అయిపోయిన తర్వాత అన్ని తీసేసిన తర్వాత పట్నం తొక్కుడు ఇది. ఇది friends, please like, comment and subscribe.